హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇంకా రజా అయితే ఇచ్చినారు. ఇంకా ఫ్రీ బస్ అయితే ఎక్కినాంలేండి మేము. ఇదే ఫస్ట్ నేనైతే ఫ్రీ బస్లో ఎక్కిండేది, ఎప్పుడు ఎక్కలేదు. బస్ ఇడిసినాం నుంచి ఇదే ఫస్ట్ లేండి. ఆడిపోతున్నామంటే ఇంకా నాకైతే లీవ్ ఉంది, రేషం లేదు, అందుకనేసి ఇంకా అక్కయ్యకి రేషం లేదులేండి. ఇంకా నాకైతే ఖుషి అయిపోయింది, సీట్ బాగా దొరికింది అనేసి. ఇంకా పోయినాము కాలిపాకానికైతే. ఇంకా దర్శనం అయితే అయిపోయిందిలేండి. దర్శనం చేసి ఇంకా భోజనానికి అయితే పోతున్నాము, భోజనం తినేకి. ఇంకా భోజనం ఆడే పెడతారు కదా, తెలిసింది కదా, కాణిపాకంలో బాగుంటుంది. ఇంకా గుడికి అయితే పోయి ఇంకా దర్శనం చేసుకొని వద్దాము అనేసి, ఇంకెట్లున్న రజా ఉంది అనేసి. మా ఇంటాయనకైతే పనుండే లేండి, పిల్లోళ్ళకైతే ఎగ్జామ్ ఉండే, అందుకనేసి పిల్లోళ్ళు అయితే పోయిండారు స్కూల్కి, పిల్లోళ్ళు అయితే లేరు. నేను మా అక్క ఇద్దరే వచ్చినాము. ఇంకా నా అక్కయ్య నేను ఇద్దరే వచ్చినాంలేండి. బాగా అన్నీ చూసుకొని సాయంత్రం వరకు ఉండేసి పోదాము అనేసి. ఇంకా క్యూ చాలా ఉంది, కూర్చోబెట్టిండారు. ఇంతకుముందు ఒక వీడియో తీసింది చూడండి, అదైతే ఇంకొక దగ్గర. ఇప్పుడు భోజనంకి అయితే మార్చినారు. ఇంకా అక్క అయితే నవ్వుతానులేండి, ఏమో చెప్పినదేరా. ఇంకేమో మాట్లాడుకుంటున్నాం ఊరికే అట్లే. ఇంకా జనాలంతా బాగా కూర్చొని ఉండారు, క్యూ ఉంది, అందుకనేసి కొంతమంది నిలబడుకున్నారు, కొంతమంది కూర్చొని ఉండారు. ఇంకా మేమేమో మాట్లాడుకుంటున్నాం ఆడ. ఇంకా ఫ్రీ బస్లో బాగా కూర్చొని వచ్చినాంలేండి. పోయేటప్పుడు కూర్చొనే వచ్చినాము, వచ్చేటప్పుడు అట్లే వచ్చినాము. బాగా ఫ్రీగా ఉండే మాకి. ఇంకా భోజనానికి అయితే వచ్చేసినాము లోపలికి. ఇంకా భోజనం అయితే అక్కడ పెడతా ఉండారు. ఇంకా వీడియో తీస్తే ఏమైనా అనుకుంటారేమో అనేసి నేను కొంచెమే తీసినానులేండి. ఆయమ్మ వస్తాను చూడండి అక్కడ భోజనం ఎత్తుకొని. ఇంకా అన్నం అయితే అన్నీ పెట్టినారు, అన్నము, రసము, సాంబారు, ఊరగాయ అన్నీ పెట్టినారులేండి. ఇంకా భోజనానికి అయితే అందరూ కూర్చొని వేసినాము. ఆ పాప నేను వీడియో తీస్తా అంటే ఆ పాప ఇట్లే చూస్తా ఉండే. నాకైతే మా శైలు గుర్తు వచ్చేసే ఆ పాప చూస్తూ ఉంటే. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని కూర్చున్నాంలేండి. ఆడ లడ్డూలు అయితే ఇస్తారు, 15 రూపాయలు ఒక లడ్డు. ఇంకా 100 100 రూపాయలు తీసుకున్నాము అక్కయ్య నేను. ఆ బొమ్మ అయితే భలే నచ్చిందండి నాకు. శైలుకి అడుగుతుంది ఎంత అనేసి, వాళ్ళు 1000 రూపాయలు చెప్పి ఆ బొమ్మ. ఇంకా వద్దులే అనేసి ఊరికే అయిపోద్ది. ఇంకా అక్కయ్య తక్కువకి అడుగుతాను ఒక 500కి అనే, ఇంకా వద్దులే ఇంకెప్పుడైనా తీసిస్తాను అనేసి ఇంకా వచ్చేసినాంలేండి. ఇంకా గుడి అయితే తిరుగుతున్నాము, ఊరికే అట్లే తిరుగుతా ఉన్నాం కొంచెంసేపు. అన్నం తిన్నాం కదా, కొంచెము వాకింగ్ చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా దేవుని కాడ అట్లే తిరుగుతున్నాంలేండి. వాకింగ్ అంటే అట్లా అనుకున్నారు, మళ్ళీ వాకింగ్ కాదు, కొంచెం తినింది ఎదిపైనే ఉంటుంది కదా అందుకనేసి. ఇంకా అట్లే క్యూ ఉంటారు కదా జనాలు, దర్శనానికి అయితే పోతా ఉండారు అక్కడ. అదే చూపిస్తాను దర్శనానికి ఎట్లా పోవాలా ఏమి అనేసి. చాలా దగ్గర అండి మాకు ఈ గుడి, అందుకే నాకు బాలే ఇష్టం ఈ గుడికి రావాలంటే. ఇంకా అందుకే వచ్చేస్తా ఉంటాం అప్పుడప్పుడు రజాలు ఉన్నప్పుడు, దగ్గరే కదా మనకి.
50 కిలోమీటర్లు అట్లా ఉంటుందిలేండి మా ఊరికి ఈడికి. ఇంకా బాగా నచ్చుతుంది. మేము రజాలు ఉన్నప్పుడంతా గుడిలో ఎక్కువ తిరుగుతాంలేండి. ఇంకా ఎవరు లేరని బేజారు కొంచెము. ఇంకా మాహిర్ గాడు, మా నజ్జు అందరూ ఉండింటే బాగుండు. శైలు, రాఘవేంద్ర అందరూ వాళ్ళకి ఎగ్జామ్ ఉండే, అందుకే పోయిండారు వాళ్ళు. ఇంకా పిల్లోళ్ళు అయితే వచ్చేకి అయ్యలేదు అనేసి ఇంకా బస్ స్టాండ్లో అయితే కూర్చున్నాంలేండి. వచ్చేసి బస్ స్టాండ్లో కాదు, ఫోన్లు పెడతారు కదా, అక్కడ వచ్చి కూర్చున్నాము. ఫోన్లు మళ్ళా ఫోన్లు లోపలికి అలో లేదు దర్శనానికి పోయేటప్పుడు, అందుకే ఈడ పెడతారు ఫోన్లు. నేను కెమెరాలు ఏదైనా ఉంటే అవన్నీ అక్కడ పెడతారులేండి. కొంచెం చల్లగా ఉందని కూర్చున్నాము. ఇంకా పిల్లోళ్ళకి అయితే ఫోన్ చేసి చెప్పినాము ఇట్లా వచ్చినాము అనేసి. ఇంకా చెప్పేసే వచ్చినానులేండి.
The next day.
ఇంకా పలావ్ అయితే చేసినాను. అయ్యో ముందే పెట్టాల్సి ఉండే ఈ వీడియో, వెనక్కి పెట్టినాడు. పలావ్ అయితే చేసినానులేండి. పలావ్ చేసేసి ఇంకా రెడీ అయ్యి పోయినాను. ఇంకా పలావ్ అయితే చేస్తానులేండి. పెరుగు బజ్జీ చేసినాను. పలావ్ చేసేసి ఇంకా చట్నీ అయితే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. ఇంకా పెరుగు బజ్జీ అయితే చేసుకుంటాను. యాలో పలావ్ తినాలనిపించా, అందుకే ఇంకా చేస్తాను. చాలా రోజులు పలావ్ చేసి, అందుకని ఇంకా చట్నీ అయితే రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసినాను లేండి. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మేమైతే కాలిపాకానికి బస్సులో ఫ్రీగా పోయి వచ్చేసినాము. ఫ్రీ బస్ అయితే ఫస్ట్ సారి ఎక్కినాను. బాగుండే జర్నీ అయితే. కూర్చొనే పోయి కూర్చొనే వచ్చినాము. గలాట్లు అయితే ఏమీ లేదు. ఎక్కడ గలాట్లు జరుగుతాయో, ఎక్కడ జనాలు ఉంటారో అని కొంచెము టెన్షన్ టెన్షన్గానే బస్ ఎక్కినాం లేండి. ఎక్కేటప్పుడు బాగా ఫ్రీగా పోయినాం మేమంటే, నాకు అదొకటి నచ్చింది. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, లేయలేదు. ఇంకా పోదాము అనేసి తొందరగా చేసినాను. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారు, ఇంకా లేలే. ఇంకా వాళ్ళు లేపాల లేండి, వంట చేసేసి అయితే లేపిస్తాను. ఇంకా పలావ్ అయితే పెట్టేసినాను, అయిపోతుంది పలావ్ అయితే. పలావ్ రెడీ అయిపోయింది చూడండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.